జై శ్రీరామ్. అందరూ ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది. అందరి హృదయాలలో, అందరి గృహాలలో రాముడు కొలువయ్యాడు అంగరంగ వైభవంగా. బాలరాముడు, మన రాముడు, మనతో పాటుగా ఉండే రాముడు. ఇక రామరాజ్యం వచ్చిందని అందరూ సంతోషించారు. మా ఇంట్లో నేను ఇలా చేసుకున్నాను. ఇల్లంతా శుభ్రం చేసుకుని, ముగ్గులు వేసుకుని చక్కగా రాముడిని ఆహ్వానిద్దామని చెప్పి ఇలా చేశాను. మీరు కూడా చూడండి. ఆ రాముడు విగ్రహం చూస్తుంటే నిజంగా మనిషి రూపంలో ఉన్నటువంటి రాముడులాగే అనిపించాడు. ఆ కళ్ళు, ఆ చిరునవ్వు, ఆ ముఖము, చక్కటి చంద్రబింబం లాంటి ముఖం, కమలాల లాంటి కళ్ళు, మందస్మిత వదనుడు. ఇలా నేను మామిడాకుల మీద శ్రీరామ అని రాసుకుని దేవుడి మందిరంలోనే పెట్టాను. గుమ్మంలో ఇలా ఐదు దీపాలు ముగ్గు వేసుకున్నాను. తులసి కోట దగ్గర రామబాణాలు వేసుకున్నాను. ఇంటి మీద కాషాయ జెండా ఎగురు వేసుకున్నాం. ఇదంతా అయిన తర్వాత ఇంట్లో పూజ కార్యక్రమాలు అన్నీ అయిన తర్వాత పక్కనే ఉన్న కోదండ రామాలయానికి వెళ్ళాం. అక్కడ భజనలు జరుగుతున్నాయి. నిన్న అన్నదానం కూడా చేశారు. అక్కడ భారీ ర్యాలీ జరిగింది. ఆడవాళ్ళందరూ నడుచుకుంటూ, మగవాళ్ళందరూ బైక్ మీద ర్యాలీగా జై శ్రీరామ్ అంటూ వెళ్ళారు. నేను కూడా వెళ్ళాను. ఇదిగో దేవుడి గదిలో ఇలాగా జై శ్రీరామ్ అని మామిడి కొమ్మలు పెట్టుకున్నాను. చక్కగా రాముణ్ణి ఉంచి హనుమత్ సేవితంగా సంక్షేప రామాయణం చదువుకుని మనసులో ప్రతిష్ఠించుకుని మనసంతా ఉప్పొంగిపోగా ఎంతో ఆనందంతో దేవాలయానికి వెళ్ళి శోభాయాత్రలో పాల్గొని మళ్ళీ మన రామప్రతిష్ఠ సమయానికి ఇంటికి వచ్చేసాను. ఆలయం దగ్గరే స్క్రీన్ ఏర్పాటు చేశారు, కానీ ఇంట్లో చూద్దామని చెప్పి ఇంటికి వచ్చేసాను.
అయోధ్య రామ బాలరామ, ఇన్ని సంవత్సరాలకి తిరిగొస్తున్నావా?
ఇదంతా అయిన తర్వాత అప్పుడు మిగతా కార్యక్రమాలు చేసుకుని మళ్ళీ సాయంకాలానికి చక్కగా మళ్ళీ శుభ్రం చేసుకుని ఐదు దీపాలు వెలిగించుకుని సంక్షేప రామాయణము, హనుమాన్ చాలీసా, రామరక్షా స్తోత్రము చదువుకున్నాను.
రండి రండి రామ బంటుల, రండి రండి రామ దండుల, రామ రామ అని పవన పుత్రుడిలా రామనామమే ఆలపించగా.
ఇదిగో చూడండి, ఆడవాళ్ళందరూ కూడా ఇలాగా చక్కని వస్త్రాలు కట్టుకుని జెండాలు పట్టుకుని, నేనైతే నడవలేక మా అబ్బాయితోటి బైక్ మీద వెళ్ళిపోయాను.
ఆ చుట్టుపక్కల చిన్న చిన్న గ్రామాలన్నీ కూడా తిరిగి వచ్చాం. సరిగా మళ్ళీ ప్రాణప్రతిష్ఠ సమయానికి అందరం చేరుకున్నాము. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ వెళ్తుంటే అందరూ కూడా చక్కగా చేతులు ఊపి సాగనంపారు. శోభాయాత్ర ఎంతో శోభాయమానంగా జరిగింది మా ఊర్లో. వీధి వీధులన్నీ కూడా శ్రీరామ జైరామ అంటూ మారు మ్రోగిపోయాయి. ఒక్క అయోధ్యలోనే కాదు, ఇలా బాణసంచా పేల్చి తమ ఆనందాన్ని కూడా చాటుకున్నారు. ఇంకా బాలరాముడి విగ్రహం కళ్ళ ముందే కనబడుతుంది. అందరికీ రాత్రి కల్లోకి వచ్చే ఉంటుంది. చక్కగా కనిపిస్తున్నాడు, పగలు రాత్రి కళ్ళ ముందే ఉంటూను. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ వాళ్ళు చక్కగా రాముడు చూస్తున్నట్టు నవ్వుతున్నట్టు కూడా తయారు చేశారేమో. ఇంకా ఆ రూపం మన హృదయాల్లో స్థిరస్థాయిగా ఉండిపోతుంది. మీరు కూడా చూడండి. ఇలా సాయంకాలం దీపాలు వెలిగించుకున్నాం. జై శ్రీరామ్.